అయ్యగారు ఓ పవన్ కళ్యాణ్ తందానా ఓ దేవానందన, మాట వినకన కడపలో నన తందానా ఓ దేవానందన.
తందానా దేవతందనానా వచ్చినాడయా కడప జిల్లాలో.
కడప జిల్లాకొచ్చి మాట ఇచ్చినాడు బుడగ జంగాలకు తందానా అయ్యో తందానా దేవనందనా.
ఆవు తందానా దేవతందనానా
సార్, ఇప్పుడు అయితే మీకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఈ పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పినట్టుగానే మాట ఇచ్చారంటున్నారు కదా కడప జిల్లాకు వచ్చి, అంటే మీరు నిజంగా మీలాంటి వాళ్ళని గుర్తించి ఆ, ఏమైనా సహాయం చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారని నమ్మకంతో సార్ మళ్ళా మేము ఇంతవరకు వచ్చినాము. మాకు ఫుల్ నమ్మకం ఉంది. మాకు పదహారు సంవత్సరాలు మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరే మీ ఈడియా వాళ్ళు కూడా మాకు దయచేసి అందరినీ చిన్న చిన్న వాళ్ళని తీస్తారు. ఇప్పుడు పదహారు సంవత్సరాలు అనేది మమ్మల్ని ఒకరు గుర్తింపు చేయండి సార్. మీరు
గతంలో ఎవరు ఇలా పట్టించుకోలేదు, ఎవరు మీకు ఇలాంటి గుర్తించి దగ్గరకు వచ్చి మాట్లాడడం కానీ మీకంటే ఇలా చేస్తాను గతంలో ఎవరైనా పట్టించుకున్నారా?
ఎవ్వరూ లేదు సార్, మాకు పర్మిషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు.
మీకు ఏ- మీకు దగ్గరకు వచ్చి మాట్లాడిన వ్యక్తి ఎవరో ఎక్కువగా
పవన్ కళ్యాణ్ బాగా మాట్లాడినాడు సార్, చేస్తానని హామీ ఇచ్చినాడు
మాట్లాడారు, ఏదైనా చేస్తానని హామీ ఇచ్చారు.
చేస్తానని
సార్.
ఎలక్షన్ అంటే లైక్ ఓటు ఊరు ఊరు తిరిగినప్పుడు వచ్చినారు, ఎలక్షన్ సమయంలో వచ్చినారు.
ఊరు తిరిగినప్పుడు వచ్చినాడు, మేము మాట్లాడినాము, సంతోషంగా మాట్లాడినాడు. మీకు చేస్తా అని మా రాష్ట్ర నాయకుడు తో మాట్లాడినాము, చెప్పినాడు సార్.
ఓకే,
అందుకనే ఇప్పుడు సంవత్సరం దాటిపోతుంది, ఇంకా ఏమి అనుకోకపోతే మేము ఇలాగా మళ్ళా విజయవాడకు రావాలి.
వచ్చినాం.
నమ్మకం అయితే ఉందా మరి పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ మీద
ఉంది సార్, నమ్మకం ఉంది సార్.
ఒకవేళ మిమ్మల్ని చూస్తే గుర్తుపట్టి చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకంతో.
ఉంది సార్, ఉంది సార్, దైవ దేవుని దయ వల్ల.
ఓకే.